ఏలూరు జిల్లా గుండుగొలనులో బ్రిటిష్ కాలంలో నిర్మించిన గోదావరి పంట కాలువపై ఉన్న బ్రిడ్జి 6 నెలల క్రితం పూర్తిగా శిథిలమైపోయింది. దీంతో అప్పటి రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ చైర్మన్ చొరవతో బెయిల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. కానీ అధికారుల నిర్లక్ష్యంతో ఈ బ్రిడ్జ్ మెయింటెనెన్స్ గాలికి వదిలేశారనే ఆరోపణలు వస్తున్నాయి. బ్రిడ్జి ప్లేట్స్ పాడైపోయి వాహనదారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని స్థానికులు మండిపడుతున్నారు. ఆర్అండ్బి అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో గ్రామస్తులే ఆ బ్రిడ్జిని రిపేర్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు.
ఉంగుటూరు నియోజకవర్గం గుండుగొలను గ్రామానికి సంబంధించి అయితే గోదావరి కాలువ పైన బ్రిటిష్ కాలంలో నిర్మించిన బ్రిడ్జిలు ఒక్కొక్కటిగా కూలిపోయే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనం గుండుగొలను గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గోదావరి కాలువపై ఉన్న బ్రిడ్జ్ గత 6 నెలల క్రితం శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో ఇక్కడ 6 నెలల క్రితం అయితే అప్పటి రోడ్డు కార్పొరేషన్ చైర్మన్ ఆధ్వర్యంలో అయితే బెయిల్ బ్రిడ్జ్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ బెయిల్ బ్రిడ్జ్ పై అయితే హెవీ వెహికల్స్ వెళ్ళడానికైతే వీలు లేదు. అంటే హెవీ వెహికల్స్ 30 టన్నులు 40 టన్నులు ఉన్న వెహికల్స్ని అయితే అనుమతించకుండా అయితే ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉండగా అయితే ఇక్కడ ఈ బెయిల్ బ్రిడ్జ్ను ఆర్అండ్బి అధికారులు గాలికి వదిలేశారని చెప్పుకోవచ్చు. ఈ బ్రిడ్జ్ పైన 20 టన్నులు పైన ఉండే వెహికల్స్ కూడా వెళ్తున్న కారణంగా అయితే ఈ బెయిల్ బ్రిడ్జ్ కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి గ్రామస్తులు ఉన్నారు. చెప్పండి సార్.
అనేక సార్లు ఎస్ఐ గారికి డిఈ గారికి చెప్పాను అని ఆయన సరైన స్పందన వేసినప్పుడు ఒక వేయటం వరకే కానీ మేము ఈ తాత్కాలిక రిపేర్లు అవి కూడా మేము చేయలేం, మా దగ్గర అమౌంట్ లేదు, మీరు ఏదైనా ఉంటే చేసుకోండి స్వచ్ఛందంగా, మాకు సంబంధం లేదనే సమాధానం చెప్పారు.
అలాగే ఈ బెయిల్ బ్రిడ్జ్ పై హెవీ వెహికల్స్ వెళ్తే ఇది కూలిపోతుంది అంటే 20 గ్రామాల ప్రజలకి రాకపోకలు కూడా స్తంభిస్తుంది. దీనిపై కలెక్టర్ దృష్టికి కానివ్వండి, ఈ ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా కూడా మీ బాధల గురించి ఏం చెప్తున్నారు?
స్థానిక శాసనసభ్యుల వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అని ఆ 2-3 సార్లు ఆయనే మా గ్రామంలో మేమున్న, నేను గ్రామ ఉప సర్పంచ్ gundugolanu అండి, గ్రామంలో మేము ఉన్నాం కనుక మాకు అప్పచెప్పి ఏదైనా ఉంటే చేయండి అని మాకు అప్పచెప్పడం మేము చేసాం. 2-3 సార్లు దానికి సంబంధించినటువంటి మెటీరియల్ తీసుకొచ్చి తాత్కాలికంగా చేసాం. అది ఆగట్లేదు మీరు చేసిన పని. దానికి సంబంధించినటువంటి ఏపీఐడిసి చైర్మన్ అప్పట్లో సుబ్బరాజు గారు ఉన్నారు. ఆయన ఈ బేలీకి నిర్మాణానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు మాకు. ఆయన ద్వారానే వర్కర్లను ఇక్కడ తీసుకురావటం, ఆ వర్కర్ల ద్వారా మెటీరియల్ కొనుక్కు తెచ్చుకుని మేమే స్వచ్ఛందంగా విశాల సహకార పరపతి సంఘం చైర్మన్ గారు నంద్యాల సుబ్బరాజు గారు, నేను మా గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ ఈ సంఘటన గురించి స్పందించి మా గ్రామానికి అనుసంధానంగా ఉన్నటువంటి 20-30 గ్రామాలను దాదాపుగా 30,000 మంది జనాభా, రోజు 15,000 మంది ఈ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది. ఇబ్బందులన్నీ మేము దృష్టిలో పెట్టుకుని మా సొంత ఖర్చులతో ఈరోజు 60-70 వేల రూపాయలు వెచ్చించి మేము ఈ ప్లేట్ల నిర్మాణం చేయడం జరుగుతుంది.
అలాగే ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, జిల్లా కలెక్టర్కి కానీ ఏం విజ్ఞప్తి చేస్తారు? ఈ బెయిల్ బ్రిడ్జ్కి సంబంధించి ఏం కావాలని కోరుకుంటున్నారు?
ప్రభుత్వ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ ఈ ఊళ్ళో ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించి సమస్య వాళ్ళ దృష్టికి వెళ్తేనే ఇది అవుతుంది. మా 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 వరకు మేము అధికారులకు తెలియజేసి ఉన్నామండి. డిఈ గారికి 3 సార్లు నేనే పర్సనల్గా మాట్లాడానండి. ఆయన స్పందన సరిగ్గా లేదండి. ఆయన ఉద్దేశం ఏంటంటే మేము బ్రిడ్జి బిగించి అప్పచెప్పడం వరకే, తర్వాత రిపేర్లన్నీ మీ గ్రామం నుంచి మీరే చేయించుకోవాలి, మా దగ్గర నిధులు ఉండవు, మేము చేయలేమని నిక్కచ్చిగా చెప్తున్నారు సార్. ఆయన మేము మీడియా ముఖంగా కలెక్టర్ గారికి తెలియజేసుకునేది ఏంటంటే ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కలెక్టర్ గారు కూడా దీన్ని కలెక్ట్ చేసుకుని ఈ బ్రిడ్జి బిగించినప్పుడు మిగిలిన మెటీరియల్ని తీసుకెళ్ళి ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏలూరు ఆఫీస్లో భద్రపరచడం జరిగిందండి. దాని నుంచి కొంత మెటీరియల్ అన్నా తీసుకొచ్చి ఈ ప్లేట్లు మార్చి చేస్తే బాగుండేదండి. కానీ ఆ స్పందన లేక ప్రజల ఇబ్బందులు మేము చూడలేక మానవతా దృక్పథంతో ఊరికి ఏదో చేసి ఉద్దేశం ఉన్న మనుషులుగా మేము ఈ ఖర్చులు పెట్టుకుని మేము చేస్తున్నాం సార్. ఈ మెటీరియల్ కానీ ఈ చేసి స్కిల్డ్ వర్కర్ కానీ ఇక్కడ ఎవరో మాకు లేరండి. ఇంతకుముందు చేయించినవి మేము కొద్ది కొద్దిగా చేయించినవన్నీ కూడా వెంటనే నెలగా 2 నెలలు కూడా ఆగే పరిస్థితి లేకపోతే వాళ్ళని చైర్మన్ గారిని సలహా అడిగి ఎవరు అయితే బాగుంటుందంటే ఆయన సలహా మేరకు ఆ వర్కర్లు తీసుకొచ్చి విజయవాడ నుంచి మెటీరియల్ తీసుకొచ్చి చేస్తున్నాం సార్. ఇది కలెక్టర్ గారి దృష్టిలోకి మేము తీసుకెళ్ళేది ఎందుకంటే ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అధికారులని తగు సూచనలు ఇచ్చి అధికారులకి ఇవన్నీ చేయించి బాధ్యత ఆయన తీసుకుంటారని ఆయన్ని కోరి ప్రార్థిస్తూ ఇటువంటి సమస్యల్ని కొంచెం పట్టించుకోమని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే అప్పటి చైర్మన్గా ఈ బెయిల్ బ్రిడ్జ్ రావడానికి మీరు ఎంతో కృషి చేశారు. మళ్ళీ ఈ గ్రామానికి సందర్శించి ఈ బెయిల్ బ్రిడ్జ్ రిపేర్లు కూడా చూస్తున్నారు. ఈ ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు?
ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ ప్రభుత్వం అయినా సహకరిస్తుందండి. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎంత బాధ్యత ఉందో దాంతోపాటు దీని మీద రోజు 15,000 మంది సుమారు నడుస్తారు. ఈ 15,000 మందిలో ఎవరు బ్రిడ్జిని డ్యామేజ్ చేయరు. ఈ ఒకళ్ళో ఇద్దరు ఉంటారు. దీని కెపాసిటీ మించి 20 టన్నుల కెపాసిటీ అయితే 40 టన్నుల లారీలు వెళ్తే ఆటోమేటిక్గా లూజ్ వచ్చేస్తాయి. లూజ్ వచ్చేసి డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అట్లా అవ్వకుండా ఉండాలంటే ఏదో దీనికి సెక్యూరిటీని పెట్టాలి, అది అధికారులు చూడాలి. ఈ డ్యామేజ్ అయిన దాన్ని ఎవరు చేయించాలి? అధికారులే చేయించాలి. అంతేగాని లోకల్గా నాయకులకి అనేక ఇబ్బందులు ఉంటాయి. ఎమ్మెల్యే గారికి ఇబ్బంది ఉంటుంది, లోకల్ నాయకులకి ఇబ్బంది ఉంటుంది. మాకు సంబంధం లేదని అధికారులు అని ఉండకూడదు. అట్లాగే వేల మంది నడిచే ఈ బ్రిడ్జిని ఒకళ్ళు ఇద్దరు స్వార్థం కోసం హెవీ లారీలు ఇక్కడ తిప్పటం మంచిది కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టారు. ఇక్కడ ఈ వర్క్ చేసే వాళ్ళు లేరు. మా ఊర్లో ఉంటే పాపం వాళ్ళు 5-6 సార్లు తిరిగారు దీనికోసం. 5-6 సార్లు వస్తే నేను ఆఫీసులో ఫోన్ చేస్తే వాళ్ళు ఏదో చెప్పుకొస్తున్నారు, ఇప్పుడు ఎలక్షన్ ఇది ఉంది కదా, మళ్ళీ మేము ఉన్నప్పుడు వాళ్ళు రాకూడదు, మేము రాకూడదు, ఆ లేబర్ని తీసుకొచ్చి పనిచేస్తున్నారు.
అలాగే ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, R&B అధికారులు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు స్పందించాలి. ఈ బెయిల్ బ్రిడ్జ్ను పూర్తిగా మరమ్మతులు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డుని ఏర్పాటు చేసి హెవీ వెహికల్స్ వెళ్లకుండా ఈ బెయిల్ బ్రిడ్జ్ని కాపాడాలని చెప్పి ఇక్కడ గ్రామస్తులు, ఇక్కడ నాయకులు కూడా కోరే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళీ, రాజ్ న్యూస్, gundugolanu గ్రామం నుంచి.